హత్యలు హింసలు చేసే వాళ్ళ కోసం ఇది చూసారా చాలా భయంకరమైన దండనం శోల దండనం ఇదేంటంటే ఇతరుల శరీరాలపైన ఆశ అలానే తీవ్రంగా వాళ్ళని గాయపరచడం అలాంటివి చేసే వాళ్ళకి ఇట్లాంటి సోలాల మీద కూర్చోబెట్టి ఈ శోల దండనం అనేది మనం చూస్తున్నాం ఇది మరి భయంకరంగా ఉందండి ఇది చేతులు కాలు నరకడం ఇతరులను వికలాంగులుగా చేసేవాళ్ళని అది వృత్తిలో కానీ దేనిలో కానీ ఆ వాళ్ళు వికలాంగులు అవ్వడానికి కారణం మనం అయినప్పుడు వాళ్ళకి విధించే శిక్ష అంటే వాళ్ళకి యముడు విధించిన శిక్ష చేదన నరకం ఇక్కడ వాళ్ళకి కూడా కాళ్ళు చేతులు తీసేస్తారు అలా ముండంతో ఎలా అయితే వాళ్ళ బాడీ ఉంటుందో అది వెరీ క్లియర్ గా చూపించడం జరిగింది ఇది నిప్పుల మీద కాల్చడం విపరీతంగా మాంసం కోసం చంపేవాడిని విపరీతంగా వెళ్దాం రండి ఇక్కడ ప్రతి కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే చూసి వెళ్ళిపోవడం కాదు ఒక రకంగా చెప్పాలంటే కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి అవునా ఇంత భయంకరంగా ఉంటుందా నరక లోకంలోకి వెళ్తే గనక ఇంత వేదన ఇంత బాధ ఇంత పెయిన్ ఉంటుందా అనేటటువంటి భయంకరమైన దృశ్యాలు మాకు కనపడుతున్నాయి రౌరవం ఉంది ఇది పాములు తేలితో కనిపించడం ఇతరులు బాధని ఆనందించడం కొంతమంది బిహేవ్ ఇతరులు బాధని ఆనందిస్తుంటారు వాళ్ళు పెద్ద ఇబ్బందులు పడుతుంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు అలాంటి వాళ్ళకి పాములు తేళ్ళ మధ్య పొందుతారు వాళ్ళ కోసం ఇలాగా ఇక్కడ చూసారా ఐ హానం అని వేడి నీళ్లు పోస్తారనమాట సో ఈ మద్యం సేవించే వాళ్ళకి ఆ మద్యం మత్తులో ఇతరులకి ఇబ్బంది వాళ్ళు మద్యం విపరీతంగా సేవించడం మత్తు పదార్థాలని విపరీతంగా ఎంజాయ్ చేసి వాళ్ళని వాటిని అందరికీ ప్రోత్సహించే వాళ్ళ కోసం ఇది వేడి నీళ్ళు కళ్ళు పీకేస్తున్నారు ఇక్కడ ఏకంగా కుటుంబానికి ద్రోహం కుటుంబ ద్రోహం నమ్మిన వాళ్ళని కుటుంబ కుటుంబ సభ్యుల్ని మోసం చేసేవారికి ఇక్కడ ఏంటి చూసారా ఎలుకలు ఎలుకలతో కరిపించేసి క్రిమి భక్షణ అనమాట అంటే ఈ ట్రీట్మెంట్ ఎలా ఉందంటే చాలా భయంకరంగా ఉంటుంది ఒక వ్యక్తి ఆ బట్టల్లోనికి ఎలుకల్ని పంపించి కరిపించేస్తుంటే వెలవెల లాడిపోతున్నట్టు ఇక్కడ ఆ యాక్షన్ కూడా ఇప్పించారనమాట ఇది వజ్ర కంటక నరకం అంట బాణాలతోనే హింసిస్తున్నారు ఇక్కడ ఇతరుల సరైన కావాలని తీవ్రంగా విధంగా గాయపరచడం చూసారా మనిషిని ఓ చెట్టుని రెండుగా చీల్ చేసినట్టు మనిషి శరీరాన్ని గొలుసులతో కట్టేసి చీల్ చేస్తున్నారు ఇతరుల ప్రాణాలు తేలిగ్గా తీసుకుని ఎవరైతే అత్యవసర సేవలు చేయాలనుకున్నారో వాళ్ళని చేయాలి చేయాల్సి వస్తుందో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అవతల వాళ్ళ ప్రాణాలు పెద్దలు తేలిగ్గా తీసుకుంటారు ఇప్పుడు కొంతమంది హాస్పిటల్స్ లో వార్డెన్స్ కానీ వాళ్ళు కానీ అర్జెంటుగా సమాచారం అందిస్తే ప్రాణాలు నిలుస్తాయి కానీ వాళ్ళు తేలిగ్గా తీసుకుంటారు అందువల్ల ప్రాణాలు పోతాయి కాకులు గ్రద్దలతో పొడిపించి చంపడం అనే శిక్ష పర్యవర్తనం అంట పక్షులతో హింస ఇతరుల నష్టపెట్టి చేస్తూ తాను తప్పించుకునే వాళ్ళకి ఈ పరివర్తనకు సంబంధించినటువంటి శిక్ష ఉంటుందని కూడా వెరీ డీటెయిల్ గా ఇక్కడ రాయడం జరిగింది ఇదేంటండి ఒక చెట్టు పెట్టారు ఇద్దరు కూల్ గా కూర్చున్నారు కొంతమంది తర్వాత కొంతమంది అక్కడ అక్కడ సంబంధించి ఇది కూడా క్రిమి భోజనం ఇది మహాభయంకరంగా ఉంది పురుగులు తేనెటీగలతో మనిషిని ఆ కరిపించి చంపేయడం అనమాట ఇంకొక రకంగా చెప్పాలంటే ఆహారంగా పెట్టడం తేనెటీగలకి అంటే నిల్వ చేసుకుని విపరీతం సంపద ఎంత సంపాదించినా వాళ్ళు సరిపోదు ఇంకా ఇంకా సంపాదించని కోరుతూ ఉంటారు ఆ వాళ్ళు వాళ్ళ కోసం ఇక్కడ చూడండి మనుషుల్ని నిలువెల్లా కొట్టించంటే వాళ్ళని వేలాడు దీస్తూ వేలాడు దీస్తూ వాళ్ళకి శిక్ష పెట్టడం అనేది ఇవన్నీ ఎంత భయంకరంగా కాదు ఫస్ట్ మనుషుల్ని ఆలోచింప చేసే విధంగా ఉంటున్నాయి ఇదంతా కూడా రవిచంద్ర గారి ఓన్ క్రియేషన్ అయినప్పటికీ కూడా దాని రిఫరెన్స్ గరుడ పురాణం గరుడ పురాణం చదవడానికి కానీ గరుడ పురాణంలో ఉన్న విషయాలను మనం యాక్సెప్ట్ చేయాలన్నా దాన్ని అర్థం చేసుకోవాలన్నా చాలా గడ్స్ ఉన్నారు